హాయ్ ఫ్రెండ్, నమస్తే. ఏం చేస్తున్నారు? ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించిన తర్వాత బాండీ పెట్టుకోవాలి. మూకుడి అండి, బాండీ అంటే వంట చేసుకునే మూకుడి పెట్టుకోవాలి. మూకుడి వీటెక్కే లోపల కొంచెం మనం ఏమైనా పని ఉంటే చేసుకోవచ్చు. అలాగే వీటెక్కిన తర్వాత కొంచెంత మనకి తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఇంతకే ఏంటా కూర అనుకుంటున్నారా? దొండకాయ కర్రీ ఫ్రెండ్. ఏముంది, దొండకాయ కర్రీ. దొండకాయ కర్రీ కూడా మనం అన్నిటిలో చికెను మటనే కాదు, మరి దొండకాయ కర్రీ కూడా వండుకొని తినాలి కదా. తినకపోతే ఆరోగ్యం మంచిగా ఉండదంట. దొండకాయ కూర కూడా వారానికి ఒకసారన్నా తినాలి. పచ్చని పప్పు వేస్తున్నాను ఫ్రెండు. అలాగే లైట్గా వేగిన తర్వాత మినపప్పు, అలాగే లైట్గా వేగిన తర్వాత ఆవాలు కూడా చిటపట చిటపట ఆడిన తర్వాత లైట్గా కొంచెం మనం జీలకర్ర కూడా వేసుకోవాలి ఫ్రెండ్. జీలకర్ర వేసుకున్న చూడండి ఫ్రెండ్, పోపు గింజలన్నీ ఎలాగా ఉన్నాయో. అదిగో వేసిన తర్వాత స్మెల్ వస్తూ ఉంటుంది కదా, అదిరిపోద్ది స్మెల్. ఆ స్మెల్ అదిరుతుంది అనంగా మనం చిటికెడు పసుపు వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకున్న తర్వాత ఆ కూరకి స్మెల్ అన్నది కమ్మగా ఉంటుంది. ఒక అర చెంచా చెంచా పసుపు వేసుకుంటే మనకి కమ్మగా ఉంటుంది కూర. తర్వాత అది కొద్దిగా మగ్గిన తర్వాత మనం దొండకాయలు కట్ చేసి పక్కన పెట్టుకొని ఉన్న దొండకాయలు దాంట్లో యాడ్ చేసుకోవాలి. వేసేయి దొండకాయలు వేసుకున్న తర్వాత కాసేపు సన్నటి సిమ్లో చక్కగా మగ్గనిస్తే చాలా టేస్టీగా ఉంటుంది దొండకాయ కర్రీ. అలాగే లైట్గా సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండు. మనకి దొండకాయ సన్నగా మగ్గాలంటే మనం చిన్నగా సిమ్లో పెట్టుకొని లైట్గా సాల్ట్ అండి, సాల్ట్ తెలీదా ఫ్రెండు? అన్నీ వేసి చూడు, నన్ను వేసి చూడు అందంట సాల్ట్. అదిగో సాల్ట్ వేసి సన్నగా సిమ్లో పెట్టుకుంటే గుమగుమలాడే దొండకాయ కూర అప్పటికే సగం అయిపోతుంది. తర్వాత దాంట్లో మనం లాస్ట్గా దింపేటప్పుడు మనం మసాలాలు వేసుకోవాలి. ఆ మసాలా ఏదో కాదు ఫ్రెండు, చూడండి. మసాలాలు అంటే ఎండుమిరగాయలు, తర్వాత వచ్చి చిన్నెల్లుల్లిపాయలు, ధనియాలు, కారము, జీలకర్ర.